జగన్మోహన్ రెడ్డి దాదాపు 9 ఏళ్ళు 10 ఏళ్ల తర్వాత యలహంక ప్యాలెస్కి వెళ్ళాడు. సరే, జగన్మోహన్ రెడ్డికి దేశవ్యాప్తంగా అనేక ప్యాలెస్లు ఉన్నాయనుకోండి, అందులో బెంగళూరు ప్యాలెస్ అనేది అత్యంత విలాసమైనటువంటి ప్యాలెస్. వందల ఎకరాల్లో ఉన్నటువంటి ఈ ప్యాలెస్కి జగన్మోహన్ రెడ్డి దాదాపుగా 9 ఏళ్ళు 10 ఏళ్ల తర్వాత తొలిసారిగా వెళ్ళాడు. మరి ఇప్పుడు దాకా ఎందుకు వెళ్ళలేదు అంటే జగన్మోహన్ రెడ్డి చివరిగా 2015లోనే ఎప్పుడో వెళ్ళాడని చెప్తున్నారు. అంటే తాను ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు వెళ్ళాడు, ఆ తర్వాత ఇప్పటి వరకు వెళ్ళలేదు. మరి ఇప్పుడు ఎందుకు జగన్మోహన్ రెడ్డి బెంగళూరు ప్యాలెస్ వెళ్లాల్సి వచ్చింది? వాస్తవానికి డీకే శివకుమార్తో జగన్మోహన్ రెడ్డి అంతర్గత చర్చలు నడుపుతున్నాడు, అందుకోసమే వెళ్ళాడు అనేది ఒక వాదన. సరే, ఆ వాదన పక్కన పెడితే అంతకంటే బలమైన వాదన ఇంకోటి ఉంది. జగన్మోహన్ రెడ్డి వాస్తవానికి 2 కిలోమీటర్ల దూరం వెళ్ళటానికి దాదాపు అవసరమైతే 200 కిలోమీటర్ల నుంచి కూడా ఫ్లైట్ తెప్పించుకుని వెళ్ళే జగన్మోహన్ రెడ్డి దాదాపు 300కు పైగా కిలోమీటర్ల దూరాన్ని కేవలం రోడ్డు మార్గాన్ని వెళ్ళాడట. ఇది విచిత్రంగా ఉంది. అంత దూరాన్ని జగన్మోహన్ రెడ్డి ఫ్లైట్లో వెళ్లకుండా మరి రోడ్డు మార్గాన్ని ఎలాగ వెళ్ళాడు మనకు అర్థం కాల. జగన్మోహన్ రెడ్డి ముడ్డు పక్కన తాడేపల్లి ప్యాలెస్ పక్కన ఉన్నటువంటి అమరావతిలో పేదలకు సెంటు భూమి ఇవ్వటానికి 6 కిలోమీటర్లు 5 కిలోమీటర్లు వస్తుంది. అది దానికి స్పెషల్ హెలికాప్టర్ని తెప్పించుకుని వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు 400 కిలోమీటర్లు రోడ్డు మార్గాన్ని వెళ్ళాడు. సరే, ఇప్పుడు అసలు ఎందుకు బెంగళూరు ప్యాలెస్ వెళ్లాల్సి వచ్చింది జగన్మోహన్ రెడ్డి ఉన్నట్టుగా ఉన్నట్టుండి? ఇక్కడ రెండు వాదనలు ఉన్నాయి. ఒకటేంటంటే ఆంధ్రాలో ప్రజలు తరిమేశాడు, ఇక్కడ నిలదీస్తున్నారు, అసెంబ్లీలో ఎదుర్కొనే దమ్ము లేక పులివెందులు వెళ్ళిపోయాడని ఒక వాదన. పులివెందుల్లో కాంట్రాక్టు బిల్లులు చెల్లించలేదని మీ వల్లే ఓడిపోయిందని చెప్పి అవినాష్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డిని నిలదీసే ప్రయత్నం చేస్తే ఇప్పుడు బెంగళూరు పారిపోయాడు అనేది వాదన. సో అంతకంటే బలమైన వాదన ఇంకోటి కూడా ఉంది. అక్కడ అంతర్గత రహస్య చర్చలు జరుగుతున్నాయి. ఆర్థిక లావాదేవీలకి సంబంధించి జరిగినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటి మొత్తాన్ని కూడా బెంగళూరు ప్యాలెస్ లో చర్చించడానికి జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళినట్టుగా తెలుస్తుంది. వెనకుమాల నిన్న ఈ రోజుల్లో దాదాపుగా ఒక 10 మంది కీలక వైసీపీ నేతలను జగన్మోహన్ రెడ్డి బెంగళూరు ప్యాలెస్ కు రప్పించుకున్నట్టుగా కూడా సమాచారం. ముఖ్యంగా పెద్దిరెడ్డి, అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళందరూ కూడా ఈ వెళ్ళిన వాళ్ళలో ఉన్నారనేది ఒక వాదన. అయితే వాస్తవానికి అవినాష్ రెడ్డికి పెద్దిరెడ్డికి మధ్య ఆర్థిక లావాదేవీల విషయంలో కొద్దిగా మనస్పర్ధలు వచ్చాయి. ఒప్పందాలు అంటాం కదా మనం, ఆ ఒప్పందాల విషయంలో తేడా వచ్చి ఆ వారిద్దరి మధ్య ఒక ఫైట్ జరిగే విధంగా ఆ పరిస్థితి ఏర్పడింది. దీన్ని షార్ట్అవుట్ చేయడం కోసమే జగన్మోహన్ రెడ్డి బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళాడు, వాళ్ళిద్దరిని కూడా రమ్మన్నాడని చెప్పి నడుస్తుంది. దీంతో పాటు ఇప్పటి వరకు ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ల్యాండు శాండు వైను మైను అని తేడా లేకుండా ఆ దోచుకున్నటువంటి ఈ సొమ్ము ఉందో దీన్ని వివిధ రూపాల్లో దాచిపెట్టడం జరిగింది. ఈ మొత్తాన్ని కూడా ఎలా దేశం దాటించాలి, లేకపోతే ఈ మొత్తాన్ని కూడా ఏ విధంగా పంపిణీ చేయాలి, ఇవన్నీ కూడా ఎక్కడ దాయాలి, ఈ లెక్కలు బయటికి రాకుండా ఏం చేయాలనే విషయం మీద చర్చించడానికి బెంగళూరు వెళ్ళినట్టుగా తెలుస్తుంది. చాలా మందికి అనుమానం రావచ్చు, ఇవి చర్చించాలంటే బెంగళూరు వెళ్ళాలా, తాడేపల్లిలో కూడా చర్చించవచ్చు కదా అని. జగన్మోహన్ రెడ్డికి అభద్రతా భావం ఎక్కువ. తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆఫీసుల్లో మాట్లాడాల్సిన విషయాన్ని ఇంటికి పిలిపించుకుని మాట్లాడేవాడు. ఇప్పుడు ప్రభుత్వాలు మారిన నేపథ్యంలో ఇంట్లో ఉన్నా కానీ తనకు భయమే. అసలు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడున్నా కానీ ప్రభుత్వం మారింది కాబట్టి ఏమో ఏం నిఘా పెడుతున్నారో, ఏం జరుగుద్దో, ఎక్కడ ఏం పెట్టారో ఎవరికి తెలియదు కాబట్టి, ఎవరి వెనక ఎవరుంటారో ఎవరికి తెలియదు కాబట్టి జగన్మోహన్ రెడ్డికి భయం వేసి ఇప్పుడు పూర్తిగా బెంగళూరు వెళ్ళాడు. మీకు అనుమానం రావచ్చు, మరి హైదరాబాద్ లోటస్ పాయింట్కి వెళ్ళొచ్చు కదా అని. వాస్తవానికి అక్కడ కూడా వెళ్ళొచ్చు, కానీ అక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉంది. పోనీ అదే కేసీఆర్ ప్రభుత్వం ఉంటే జగన్మోహన్ రెడ్డి ధైర్యంగా ఇక్కడ పక్కనే లోటస్ పాయింట్కి వెళ్ళేవాడు హైదరాబాద్లో. అక్కడేమో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉంది. సో రేవంత్ రెడ్డి ప్రభుత్వం నుంచి కూడా ఎప్పటికైనా ఆ తలనొప్పే. సో అందుకనే ఏం చేశాడు, ఇటు ఆంధ్ర ప్రభుత్వానికి దొరకకూడదు, అటు తెలంగాణ ప్రభుత్వానికి సంబంధం లేకుండా బెంగళూరు వెళ్ళటం జరిగింది. కర్ణాటక ప్రభుత్వం అయితే ఎవరికి తలనొప్పి ఉండదు కాబట్టి ఇప్పుడు కర్ణాటక వెళ్ళడం జరిగింది. వాస్తవానికి ఆర్థిక లావాదేవీలు ఏదైతే ఉన్నాయో మనకు తెలుసు, ఆ మైనింగు శాండు ల్యాండ్ అనేది అతిపెద్ద స్కాము. సో దీని మీద విచారణకు ఆదేశిస్తారు. రేపొద్దున ఎంత స్కామ్ జరిగింది ఏంటనేది బయటపడుతుంది అనుకుంటే అది వేరే విషయం. మరి ఇప్పటి వరకు దోచుకోవడమే జరిగింది కానీ ఆ పంపిణీ జరగల. వాస్తవానికి పంపిణీ అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి 100లో ఒక 60 70 జగన్మోహన్ రెడ్డికి ఉంటే మిగిలిన ఒక 10 5 10 5 చొప్పున ఇతర నేతలు కూడా కొంత వాటా ఉంటుంది. సో ఆ వాటాల గురించి మాట్లాడుకోవడానికే బెంగళూరు వెళ్ళి ఉండొచ్చు. అందుకనే ఇటు హైదరాబాద్ కాకుండా, ఇటు తాడేపల్లి కాకుండా, అలాగే ఇటు పులివెందుల కాకుండా జగన్మోహన్ రెడ్డి 10 ఏళ్ల తరువాత, దాదాపు 9 ఏళ్ల 10 ఏళ్ల తర్వాత యలహంక ప్యాలెస్లో జగన్మోహన్ రెడ్డి అడుగు పెడుతున్నాడు. వాస్తవానికి తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఎప్పుడు యలహంక ప్యాలెస్కి వెళ్ళా, ఈ వివిధ సందర్భాల్లో అటు వెళ్ళినప్పటికీ కూడా ఏ రోజు బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళా జగన్మోహన్ రెడ్డికి అవసరం రాలా. తానే ముఖ్యమంత్రి కాబట్టి తను అడిగేవాళ్ళు లేడు, చేసేవాళ్ళు లేడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఆడింది ఆట పాడింది పాట. కానీ ఇప్పుడు రెండు రాష్ట్రాల్లో ప్రభుత్వాలు మారటంతో జగన్మోహన్ రెడ్డికి ఉక్కిరి బిక్కిరి అయిపోయిన పరిస్థితి. సో ఏ నిర్ణయం తీసుకోవాలన్నా, ఏ కార్యకలాపాలు సాగించాలి అన్నా ఖచ్చితంగా బెంగళూరు ప్యాలెస్ నుంచే సాగిస్తాడు జగన్మోహన్ రెడ్డి. ఒక రకంగా చెప్పాలంటే ఇక జగన్మోహన్ రెడ్డి అడ్రస్ ఎక్కడంటే బెంగళూరు ప్యాలెస్ అని చెప్పొచ్చు. ఏదో నామమాత్రికే వాస్తుగా ఆంధ్రప్రదేశ్ వచ్చి ఏమన్నా వారంలో ఒక రోజు 2 రోజులు ఉంటాడేమో కానీ మిగతాదంతా బెంగళూరు ప్యాలెస్లోనే ఉండటానికి ప్లాన్ చేశాడు. అక్కడైతేనే జగన్మోహన్ రెడ్డి సేఫ్గా ఉంటాడు, రహస్యంగా ఉంటుంది, ఎవరు వచ్చారు ఎవరు వెళ్ళారు అనే విషయం ఎవరికి తెలియకుండా ఉంటుందనే ఒక ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు బెంగళూరు ప్యాలెస్కి అయితే షిఫ్ట్ అయినట్టు తెలుస్తుంది. దాని పేరే యలహంక ప్యాలెస్. సో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నుంచి తప్పించుకోవడం కూడా జగన్మోహన్ రెడ్డి ప్లాన్. ఆల్రెడీ దీనికి కూడా ఆ సిద్ధహస్తులైనటువంటి న్యాయ కోవిదులు ఎవరుంటారో వారితో జగన్మోహన్ రెడ్డి మంతనాలు జరిపే ప్రయత్నం జరుగుతుందంట. ఎందుకంటే ఇప్పటికే లిక్కర్ మీద, శాండ్ మీద ఎంక్వైరీ కమిటీలు వేయాలని చెప్పి ఆల్రెడీ నిర్ణయించడం జరిగింది. అలాగే ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించి కూడా ఆరోపణలు ఉన్న నేపథ్యంలో దాని మీద కూడా విచారణ చేయాలని చెప్పి ఒక వాదన వచ్చిన నేపథ్యంలో ఇప్పుడు పూర్తిగా రేపు ఒకవేళ పొరపాటున కేసు పెడితే దీని నుంచి ఎలా తప్పించుకోవాలి, సో ఏ ఏ సెక్షన్ల కింద కేసు పెట్టే అవకాశం ఉందనే అంశాలను సంబంధించి ఆ న్యాయ కోవిదులతో కూడా జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే చర్చలు ప్రారంభించినట్టుగా తెలుస్తుంది. ఇంకో పక్క ఆల్రెడీ సిబిఐ కోర్టు రెగ్యులర్ విచారణకు హాజరు కావాలని చెప్పి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ అటుపక్క అదొక తలనొప్పి, ఇటుపక్క ఏమో రాష్ట్ర ప్రభుత్వం విచారణ చేపడతానంది, ఇదొక తలనొప్పి. ఇక ఇంకో తలనొప్పి ఏంటంటే ఈ ఏదైతే దోచుకున్న సొమ్ము ఉందో ఆ పంపిణీ వ్యవహారంలో కొంతమంది నాయకులకు మధ్య విభేదాలు రావటం, ఒకవేళ ఇది చినికి చినికి గాలివానగా మారిందనుకోండి అందరూ మునిగిపోతారు. అందుకని జగన్మోహన్ రెడ్డి పూర్తిగా దీన్ని షార్ట్ అవుట్ చేసి ఎవరి వాటా వాళ్ళకి కేటాయించేసి ఈ సమస్య మొత్తం కూడా సాల్వ్ చేయడానికి కూడా జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏది ఏమైనా ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి తన ముఖాన్ని ప్రజలకు చూపించలేకపోయాడు. నిన్న బెంగళూరు ప్యాలెస్ వద్ద కూడా ఏదో నినాదాలు చేశారని చెప్పి కొన్ని వార్తలు వచ్చాయి. సరే, అందులో ఎంతవరకు నిజం ఉంది ఎంతవరకు అబద్ధం ఉందని మనకు తెలియదు. అది ఫేక్ అని వాళ్ళు అంటారు, లేదు వాళ్ళు చేసిన నినాదాలు ఇదేనని చెప్పి వీళ్ళు అంటారు. బట్ ఆ పులివెందల్లోనైతే జగన్మోహన్ రెడ్డిని నిలదీసిన మాట వాస్తవం, భారతీ రెడ్డిని నిలదీసిన మాట వాస్తవం, అవినాష్ రెడ్డిని నిలదీసిన మాట వాస్తవం. మెయిన్గా కాంట్రాక్టర్స్ వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని నమ్మి కాంట్రాక్ట్ పనులు చేసిన వాళ్ళందరూ కూడా నిలదీసిన మాట వాస్తవం. సో ఒకవేళ అలాంటి నిలదీతలే బెంగళూరు వెళ్తున్నాడని తెలిసి ఆ బార్డర్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళు ఎవరైనా వెళ్తే వెళ్ళుండొచ్చు, లేదా పోనీ జగన్మోహన్ రెడ్డి అభిమానులు అయితే అయి ఉండొచ్చు. సో మనం అయితే దాని గురించి ఏం మాట్లాడట్లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళటం వెనుకున్న రహస్యం మాత్రం రెండే రెండు విషయాలు. ఒకటి, ఆర్థిక లావాదేవీల మధ్య వచ్చినటువంటి విభేదాలను పరిష్కరించుకోవటం, ఈ దోచుకుని దాచుకున్నది మొత్తం కూడా ఏ విధంగా రాష్ట్రాన్ని దేశాన్ని దాటించాలి, ఏ విధంగా అధికారులకు విచారణ అధికారులకు దొరకకుండా చేయాలి, ఏ విధంగా వెళితే సిబిఐ ఎంక్వైరీ కేసినా కానీ మనకి ఇబ్బంది లేకుండా ఉంటుందనే విషయాల మీద చర్చించడం కోసం న్యాయ నిపుణులతో పాటు జగన్మోహన్ రెడ్డికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, విజయసాయి రెడ్డి లాంటి కొంతమంది కీలక నేతలు ఉన్నారు. సో అన్ని వ్యాపారాల్లో కూడా ప్రధాన సింహభాగం వీళ్ళకే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి వాటాతో పాటు వీళ్ళకు కూడా ఆయా విభాగాల్లో కొంత వాటా ఉంటుంది. సో వీటన్నిటినీ కూడా సెటిల్ చేసుకోవడానికే ఈరోజు ఆ బెంగళూరు ప్యాలెస్కు వెళ్ళాడు అనేది ప్రధానంగా వినిపిస్తున్నటువంటి వాదన. సో ఎందుకంటే అక్కడ ఆల్రెడీ ప్రభుత్వం వేరే ఉంది కాబట్టి, అంటే ఇటు రేవంత్ రెడ్డి కాదు అటు చంద్రబాబు కాకుండా వేరే ఎవరైనా పెద్దగా జగన్మోహన్ రెడ్డికి ఇబ్బంది ఉండకపోవచ్చు. సో ఆ ఉద్దేశంతోనే అక్కడికి వెళ్ళినట్టుగా అయితే ప్రధానంగా వాదన నడుస్తుంది. సో జగన్మోహన్ రెడ్డి ఎన్ని రోజులు ఉంటాడు, ఏ ఏ వైసీపీ నేతలు కలుస్తున్నారనే సమాచారం బయటకు వస్తే మనకు ఒక అవగాహన వచ్చే అవకాశం ఉంది.